3 రోజుల క్రితం రాజకీయ కారణాలతో మునగవలస ధనలక్ష్మి అనే ఒక మహిళని, అంటే తను ఏంటంటే ఆమదాలవలస మండలం మునగవలస గ్రామానికి చెందినటువంటి తను డీలర్గా సెల్ఫ్ ఎస్హెచ్ గ్రూప్ ద్వారా డీలర్షిప్ చేస్తుంది. అది కూడా ఎక్కడి నుండి వచ్చింది? వాళ్ళ మదర్ నుండి తనకు వచ్చింది. వాళ్ళ మదర్ పర్మనెంట్ డీలర్ అనమాట. ఆ డీలర్షిప్ని మొన్న ప్రభుత్వం వచ్చిన వెంటనే తొలగించి ఆవిడ్ని గత కొన్ని నెలలుగా కలెక్టర్ ఆఫీస్ చుట్టూ తిప్పుకొని, కలెక్టర్ గారు మీకు ఏదైనా ఉపాధి కల్పిస్తాను, లేకపోతే మళ్ళీ డీలర్షిప్ ఇస్తాననే హామీతో గత నెలలుగా తిప్పుకుంటుంటే ఈరోజు ఆవిడకి తిరిగి అకామిడేట్ చేయలేదనే ఒక బాధతో ఆవిడ సూసైడ్కి అటెంప్ట్ చేయడం జరిగింది. కూటమి ప్రభుత్వం మహిళల పట్ల వ్యవహరిస్తున్నటువంటి తీరుకి ఇది ఒక నిదర్శనంగా మనం చెప్పొచ్చు. తక్షణమే ఆవిడికి న్యాయం జరిపి, కలెక్టర్ గారు తక్షణమే దీని మీద ఇంటర్ఫీర్ అయ్యి ఆవిడికి న్యాయం జరిపి, ఆవిడికి ఏదైతే రాజకీయ కారణాలతో ఆవిడ తాలూకా రేషన్ డిపోని తీసేశారో తిరిగి మళ్ళీ ఆ డిపో ఇప్పించాలని చెప్పేసి కలెక్టర్ గారికి డిమాండ్ చేస్తున్నాం. ఈరోజు ఏంటంటే ఆవిడికి తీసుకొచ్చి ఇక్కడ పరామర్శ అని చెప్పేసి రావడం జరిగింది. ఆవిడ బాధను చూస్తే వర్ణనాతీతం అనమాట. ఆవిడ మానసిక పరిస్థితి కూడా చాలా దారుణంగా ఉంది. అందుకే ఆవిడ సూసైడ్ కూడా చేసుకోవడం జరిగింది. కలెక్టర్ గారు తక్షణమే దీని మీద స్పందించి ఆవిడకి మళ్ళీ తిరిగి ఆ రేషన్ డిపో ఇవ్వాలని చెప్పేసి మీడియా ద్వారా కోరుతున్నాం.